తరువుగా ganja and cash, gold, liquor ఏదైనా ఎక్కువ ఐటమ్స్తో వచ్చేది, ఇల్లీగల్గా వచ్చేవి తరువుగా చెక్ చేయమని మా రాహుల్ దేవ్ సింగ్ సారు ఆధ్వర్యంలో డిఎస్ఆర్పి బి మోహన్ రావు పర్యవేక్షణలో, నా యొక్క ఆధ్వర్యంలో SK Sharif RPSI and staff తరువుగా రైల్వే ప్లాట్ఫామ్స్ మరియు రైల్వేస్లో కూడా, అంటే మా బోగిలో కూడా చెక్ చేస్తున్నాం, ట్రైన్స్లో, ట్రైన్స్ మరియు ప్లాట్ఫామ్స్. ఈరోజు నేను, మా సిబ్బంది ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ చెక్ చేయగా ప్లాట్ఫామ్ నెంబర్ 2 సౌత్ ఎండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళని క్యాచ్ చేసి అడగ్గా తడబడుతూ ఉండగా మాకు డౌట్ రావడం వలన మీరు ఈ బ్యాగులతో ఎక్కడికి వెళ్తున్నారని అడగ్గా బాగా కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఒడిశా నుంచి మేము ఇలా సో అండ్ సో గంజాయి తీసుకొని వచ్చి బెంగళూరు వెళ్ళి ఇక్కడ తక్కువ రేట్లో కొనుక్కొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకుంటామని వాళ్ళు తెలియపరిచారు. దానివల్ల వాళ్ళని తీసుకొని వచ్చి చెక్ చేయగా నాలుగు బ్యాగులు, 21 ప్యాకెట్స్ ఉన్నాయి, సుమారు 42 కేజెస్. ఇంకా మీరు ఏమైనా అడిగితే అడగండి.